Praise the Lord. e roju devuni vagdanamu, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. వాక్యను పరిశీలన చేసుకుందాం. parishuddatmudu సర్వోన్నతుడైన దేవుడై ఉండి ఆదియును అంతమునై ఉన్నాడు. ఆయనతో సంబంధాన్ని కలిగి ఉన్న మనుషుడు అవిధేయత కలిగి దేవునికి దూరస్తుడై పాపలోక అగాధాలలో పడిపోయాడు. పడిపోయిన వాడిని లేవనెత్తిన దేవుడు ఆయనే. ఆయన ఎన్నడూను మనిషిని విడిచిపెట్టలేదు. పూర్వకాలంలో ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మన pitharulu నడిపించెను. parishuddatmudu రక్షకుడిగా ఉన్నాడు. ఆనాడే కాదు, ఈ రోజున పాపపు కోపములు పడిపోకుండా ఆయనే కాపాడుచున్నాడు. అయితే అనేకులు ఆయన శక్తిని పొందుతూ కూడా వెనుదిరుగుతున్నారు. దేవునికి అవిధేయులుగా మారిపోతూనే ఉన్నారు. పరిశుద్ధాత్మ ద్వారా అనేక ఆశ్చర్యక్రియలు చూసినా ఆయనను బాధ పెడుతూనే ఉన్నాము. అయినను ఆయన ప్రేమ అత్యున్నతమైనటువంటి ప్రేమ. ఆయన నిత్యమైన ప్రేమతో పరిశుద్ధాత్ముని ద్వారా శక్తిని మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం.